ఎరుగరు కనుక వీరిని క్షమించుము. యేసుక్రీస్తు సిలువలో పలికిన ఈ మొదటి మాట ద్వారా తన క్షమాగుణాన్ని, తన ప్రేమను మనకి చూపిస్తున్నాడు. యేసుక్రీస్తును సిలువలో వారు ఎంత హింసలు పెట్టినా, ఎంత బాధ పెట్టినా యేసుక్రీస్తు వారిని క్షమించమని ప్రార్థించాడు. యేసుక్రీస్తును చాలా హింసలు పెట్టారు. ముళ్ళ కిరీటం పెట్టారు, వెనక నుంచి తన్నారు, ముఖంపై ఊశారు, చేదు దాహం ఇచ్చారు, కొరడాలతో కొట్టారు, ఎన్నో హింసలు పెట్టారు. అయినా యేసుక్రీస్తు వారిని క్షమించమని ప్రార్థించాడు. మనము ఆ ప్రేమ కలిగి ఉంటున్నామా? ఈ ప్రే యేసుక్రీస్తు ప్రేమను మీరు కలిగి ఉంటే మనము ఈ లోకానికి చూపెడదాం. యేసుక్రీస్తు మనకు మూడు సత్యాలు నేర్పిస్తున్నాడు. మత్తయి ఐదు నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు
ఆ మాటలు ఒకసారి చదవండి.
వచనాలు.
మత్తయి సువార్త ఐదు నలభై ఐదు నలభై ఆరు నలభై ఏడు.
నీ పొరుగువాని ప్రేమించి నీ శత్రువుని ద్వేషించుమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పునదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించిన వారి కొరకు ప్రార్థించుడి, ప్రార్థన చేయుడి.
అందులో మూడు సత్యాలు చాలు.
ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపచేసి.
చెప్పండి మూడు సత్యాలు.
మూడు సత్యాలు. మీ పొరుగు వారిని ప్రేమించాలి, క్షమించాలి.
మొదటి
మొదటిది, మీ పొరుగు వారిని ప్రేమించాలి, క్షమించాలి. రెండవది, మీ శత్రువుల్ని ప్రేమించాలి, క్షమించాలి. మిమ్మల్ని హింసి మూడవది, మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థించాలి, ప్రే- ప్రేమించాలి, క్షమించాలి. ఈ ప్రేమ కలిగి మీరు ఉంటున్నారా? మనము ఈ ప్రేమను లోకానికి చూపెడదాం, ఈ లోకానికి పంచుదాం. మిమ్మల్ని ప్రేమించిన వారే మీరు ప్రేమించిన యెడల మీకు ఏమి ప్రయోజనము? అన్ని జనులు అలాగే చేస్తున్నారు కదా. ఈ కాలంలో తల్లి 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 కొడుకుల మధ్య ప్రేమ లేదు, అన్నదమ్ముల మధ్య ప్రేమ లేదు, అక్క చెల్లెల మధ్య ప్రేమ లేదు, అత్త కోడళ్ళ మధ్య ప్రేమ లేదు. ఈ ఈ కాలంలో ఎవరికీ ప్రేమ గుణం లేదు. మనము అట్టి ప్రేమ కలిగి ఉందాం, క్రీస్తు ప్రేమను కలిగి ఉందాం. ఆ ఆ ప్రేమను మనం ఈ లోకానికి చూపెడదాం.
దేవుని వాక్యము దీవించునుగాక. ఆమేన్.
మరి మొదటి మాటలు వివరించిన.
ఆమేన్. హల్లెలూయా.